మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. అలానే మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన సంవత్సరం అంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క నూతన సంవత్సరం దయచేసి ఆయన సన్నిధానములో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరిచి స్తుతించి ఆరాధించడానికి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి యొక్క కృపను బట్టి మనమందరమును కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మరి దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి నూతన సంవత్సరంలో మొట్టమొదటి ఆదివారంలో ఆయన సన్నిధానంలో మనందరినీ ప్రవేశపెట్టినందుకు దేవాతి దేవునికి వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవాతి దేవుడు గతించిన సంవత్సరం అంతా కూడా మన పనులు, ప్రయాణములో, మన పరిచర్యలో అన్ని విషయాల్లో కూడా దేవాతి దేవుడు మనకు ముందుండి నడిపించాడు. మన చుట్టూ తన దేవదూతలు కావలించి సంరక్షించాడు. తన రాజ్య మహిమ కొరకు మనందరినీ కూడా వాడుకున్నాడు. మరి ఈ సంవత్సరం కూడా మరి ఎన్నో తీర్మానాలు మీరు తీసుకుని ఉంటారు. మునుపటి కంటే అధికమైనటువంటి కృపతో దేవాతి దేవుడు మిమ్మల్ని బలపరిచి, తృప్తిపరిచి ఎంతో సంతోషకరముగా ఈ సంవత్సరం కూడా దిగ్విజయముగా, విజయవంతముగా మీ ప్రతి అవసరము కూడా క్రీస్తు యేసునందు మహిమైశ్వర్యంలో తీర్చబడాలి అని, మీ చుట్టూ మీ కుటుంబాల చుట్టూ దేవదూతలు కావలి కంచెతో నుంచి నడిపించబడాలి అని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాను. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమెన్. ఈ వారము క్రిస్మస్ తరువాతి రెండవ ఆదివారము మరియు నూతన సంవత్సరంలో మొట్టమొదటి ఆదివారము. నిన్నటి దినాన్న మరి మొట్టమొదటి రోజున దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాలు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు యెషయా గ్రంథం ద్వారా ఆయన మాట్లాడాడు. దావీదునకు చూపిన శాశ్వతమైనటువంటి కృపను నేను మీకు చూపుతాను అని వాగ్దానం చేశాడు. నేను దొరుకు కాలమందు మీరు నన్ను వెదకండి అని హెచ్చరిక ఇచ్చాడు. మీరు నా వైపు తిరిగిన యెడల నేను మీ వైపు తిరుగుతాను అనేటువంటి వాగ్దానం కూడా చేశాడు.
వాగ్దానము చేసినటువంటి దేవాతి దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆయన దొరుకు కాలమందే మనము ఆయన వెతుకుదాం. దావీదునకు ఏ రీతిగా కృప చూపించాడో నీకు నాకు కూడా దేవాతి దేవుడు అలాంటి కృప చూపించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అయితే ప్రతి ఆశీర్వాదం వెనుక ఒక షరతు ఉంటుంది, అది మనందరికీ తెలిసిందే. దావీదు జీవితంలో అంతగా దేవునితో సహవాసము చేశాడు కాబట్టి నా హృదయానుసారుడు అనేటువంటి మాటను మనము దావీదు గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. నేను ఒక శూరునికి సహాయం చేస్తాను అనేటువంటి మాటను కూడా చూస్తూ ఉంటాం. దావీదు అలా హెచ్చించబడ్డానికి కారణం ఆయన అన్ని విషయాల్లో దేవుని మీద ఆధారపడ్డాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని ప్రారంభించి నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అని గొప్ప సాక్ష్యాన్ని, స్టేట్మెంట్ను ఇస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప సాక్ష్యం కదా, ఎంత గొప్ప ధైర్యం కదా. మన బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమలే మన వెంట రావాలి అంటే మనం ఎవరి మీద ఆధారపడాలి? దేవాతి దేవుడు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు మీద ఆధారపడాలి. అందుకే అంటాడు కీర్తనకారుడు, దేవుడు మనకు ఆశ్రయము దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్మదగిన సహాయకుడు. ఆయన మీదే ఆధారపడదాం. తండ్రి తన కుమారులు జాలిపడినట్లు దేవాతి దేవుడు ఆయన యందు భయభక్తులు గల బిడ్డలందరి మీద ఆయన జాలిపడుతూ ఉన్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగునగాక. కాబట్టి దేవాతి దేవుడు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ నూతన సంవత్సరములతో, నూతన తలంపులతో, నూతన ఆలోచనలతో మరి దేవుని కొరకు మనం జీవిందాం, దేవుని బిడ్డలుగా ఉందాం. ఈ క్రిస్మస్ తరువాత రెండవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖన పాఠ్య భాగములుగా పాత నిబంధన గ్రంథముగా ప్రవక్త అయినటువంటి యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము మొదటి తొమ్మిది వచనాలు, అలానే పత్రికా పాఠ్య భాగముగా అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిది నుంచి ఇరవై రెండు వచనాలు, అలానే సువార్త పాఠ్య భాగముగా పరిశుద్ధుడైన మత్తయి గారు రాసినటువంటి సువార్త మూడవ అధ్యాయము మొదటి పన్నెండు వచనాలను మనము చూస్తూ ఉన్నాం. వాక్యమును ధ్యానం చేయడానికి ముందుగా ఆత్మదేవుని సహాయము నడిపింపు కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రులు నాయన. దేవా, నీ కృపను బట్టి ఉదయకాల సమయంలో మరి ఒక్కసారి నీ పాద సన్నిధికి రావడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. కొద్ది నిమిషములు నీ వాక్యమును ధ్యానింపిన ఏంటండగా నీ ఆత్మచేత నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా చేయమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ క్రిస్మస్ తరువాత రెండవ ఆదివారము మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దేవాతి దేవుడు సంఘముగా నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నటువంటి అంశము ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, నీ బహుమానము నా బహుమానము ఆయన యొద్దనే ఉన్నది. ఆయన మనకు బహుమతి ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆ బహుమానము తీసుకోవడానికి మనము సిద్ధముగా ఉండాలి. ఆయన ఇచ్చి బహుమానము ఆయన యొద్ద ఉన్నది అనేటువంటి మాటను ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇందుకు ఏమిటి ఆ బహుమానము అని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు లేఖనాల్లో ఒకసారి ఆలోచన చేస్తూ ఉంటే ఈ పాత నిబంధన పత్రిక సువార్త పాఠ్యభాగము, ఈ మూడు లేఖనాలు కూడా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుని గురించి, ఆయన మన కొరకు చేసినటువంటి చేయబోతున్నటువంటి కార్యముల గురించి గొప్పగా ఇక్కడ ప్రవక్త ద్వారా మనము చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము మొదటి తొమ్మిది వచనాలు మనం ఆలోచన చేస్తూ ఉంటే, యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము మొదటి తొమ్మిది వచనాల గురించి ఆలోచన చేస్తూ ఉంటే, ఇదిగో నేను ఆదుకున్న నా సేవకుడు, నేను ఏర్పరచుకున్నవాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుని గురించినటువంటి ప్రవచనాన్ని ఇక్కడ ప్రవక్త అయినటువంటి యెషయా భక్తుని ద్వారా మనము చూస్తూ ఉన్నాం. ఈ ఎవరి గురించి వ్రాయబడిందంటే యేసు క్రీస్తుని గురించి. ఆయన ఎలాంటి వాడు అనేటువంటి మాటను కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి లోకంలో ఆయన బాప్తిస్మము తీసుకున్న వెంటనే అక్కడ ఒక స్వరము మనం వింటూ ఉన్నాం. అలానే మరి పావురం వలె పరిశుద్ధాత్మ ఆయన మీద దగ్గర రావడం మనం చూస్తూ ఉంటున్నప్పుడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను అని ఒక స్వరం మనం వింటూ ఉన్నటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఎవరట? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను అని ఒక స్వరం రావడం అక్కడ ఉన్నటువంటి జనాంగం అంతా కూడా వినడం చూస్తూ ఉన్నాం. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, అతడు కేకలు వేయడు, అరవడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయుడు, నలిగిన రెలును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనార ఒత్తును ఆర్పడు. అసలు యేసయ్య ఎందుకు వచ్చింది ఏంటంటే, ఎవరైతే విరిగి నలిగిన హృదయాలతో ఉంటూ ఉన్నారో, పాప భారముతో, చీకటి బ్రతుకులతో, నిరీక్షణ లేనిగా వారిగా ఉంటూ ఉన్నారో వారందరినీ కూడా విమోచించటానికి, విడుదల ఇవ్వడానికి, బూడిదకు బదులుగా పూదండను, వేదనకు బదులుగా ఆనందమును, సంతోషమును, ఇవన్నీ ఇవ్వడానికి ఆయన వచ్చాడనేటువంటి మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తూ, నలిగిన రెల్లును అతడు విరువడు.
మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు పుండి మీద కారం జల్లుతూ ఉన్నారు అనేటువంటి మాటను మనం వింటూ ఉంటాం ఈ లోకంలో. అదేంటంటే ఇంకా రెచ్చగొడుతూ గాయాన్ని మరింతగా రేపే సందర్భంలో ఈ మాటలు వాడుతూ ఉంటారు. అయితే యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకంలోకి వచ్చాడంటే, నలిగిన రెల్లును ఆయన విరువడు, మకమకలాడుచున్న జనపనార ఒత్తిని ఆర్పడు. చీకటిలో ఉన్నవారు, అయ్యో మా జీవితం ఇంతే, మాకు ఎవరూ లేరు, సహాయం చేసేవారు ఎవరూ లేరు అనేటువంటి నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఆయన నేను ఉన్నాను అని ఆపన్నహస్తం ఇచ్చి వారిని లేవనెత్తేవాడు, ఉద్ధరించేవాడు దేవాతి దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ అధ్యాయం అంతా కూడా ఆలోచన చేస్తూ ఉంటే ఆయన గురించి రాయబడినటువంటి మాటలు ఆరవ వచనంలో, గ్రుడ్డి వారికి కన్నులు తెరుచుటకును, బంధింపబడిన వారిని చెరలో నుండి వెలుపలకి తెచ్చుటకును, చీకటిలో నివసించే వారిని బందీగృహంలో నుండి వెలుపలకి తెచ్చుటకును, యెహోవానగు నేనే నీతి విషయములో నిన్ను పిలిచి చేయి పట్టుకుని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నేను నియమించి ఉన్నాను. యెహోవానగు నేనే, ఇదే నా నామము. ఇక్కడ ఏ దేవాతి దేవుణ్ణి గురించి ఆయన ఏం చేయబోతున్నాడనే విషయాన్ని గురించి ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా దేవాతి దేవుడు పలికినటువంటి మాటలు మనము చూస్తూ ఉన్నాం. అయితే ఈ మాటలు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు లూకా సువార్త, మత్తయి సువార్త మూడవ అధ్యాయానికి వస్తూ ఉంటూ ఉన్నప్పుడు మత్తయి సువార్త మూడవ అధ్యాయం మొదటి పన్నెండు వచనాల్లో మనము చూస్తూ ఉన్నాం. ఎవరి గురించి చూస్తూ ఉన్నామంటే ప్రవక్త అయినటువంటి యెషయా భక్తుడు యేసు క్రీస్తుని గురించి ప్రవచించినటువంటి లేఖనాలు మనము పాత నిబంధన గ్రంథంలో చూస్తూ ఉంటే ఈ యోహాను ఈ లూకా మత్తయి సువార్త ఈ మూడవ అధ్యాయములో బాప్తిస్ము యోహాను ప్రభువైనటువంటి యేసు క్రీస్తును గురించి మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే పాత నిబంధనలో యేసు క్రీస్తుని గురించి రాయబడినటువంటి మాటలు చూస్తూ ఉన్నాం. ఈ క్రొత్త నిబంధనలో పరిశుద్ధమైనటువంటి మత్తయి గారు రాసినటువంటి సువార్త మూడవ అధ్యాయంలో ఈ మొదటి పన్నెండు వచనాలు మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు బాప్తిస్ము ఇచ్చి యోహాను యేసు క్రీస్తుని గురించి ఈ లోకానికి పరిచయం చేస్తూ ఆయన మాట్లాడుచూ ఉన్నాడు. సర్పసంతానమా, రాబో ఉగ్రత నుండి మిమ్మల్ని ఎవడు తప్పిస్తూ ఉంటాడు అనేటువంటి మాటను మీకు బుద్ధి చెప్పువాడు ఎవడని మాట్లాడుతున్నాడు. మారు మనస్సుకు తగినటువంటి ఫలిని, జీవితాన్ని, ఫలింపు కలిగినటువంటి జీవితాన్ని మీరు జీవించండి, అంతేగాని చీకటిలో ఉన్నటువంటి వారుగా వద్దు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏ మాటలైతే ప్రవక్త అయినటువంటి యెషయా భక్తుడు ప్రవచించాడో అవే మాటలు తిరిగి ఇక్కడ కూడా ఆయన మాట్లాడుచు అంటున్నాడు. అబ్రహామునకు తండ్రి అని మీలో మీరే చెప్పుకొనుచు ఉన్నారు కదా, అలా అనుకోవద్దు. ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు పుట్టించలేనని మీతో చెప్పుచు ఉన్నాను అని మాట్లాడుతూ, మీరు అబ్రహాము సంతానం అనుకున్నారు అనుకుంటున్నారు కానీ ఆ క్రియలు ఏమైపోయాయి? ఆ క్రియలు ఏమైపోయాయి? ఏదో చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవడం కాదు, కానీ మీరు మారు మనస్సుకు తగినటువంటి ఫలాలను మీరు కలిగి ఉండండి. ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు వారు మరి ఒకసారి మనతో మాట్లాడుతూ ఆత్మ ఫలములు ఫలించేవారిగా ఉండాలి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకు అంటే ఫలించాలి. ఫలించకపోతే ఏంటంటే ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టు అలా ఉండిపోతే ఉపయోగం ఏంటి? మనందరికీ తెలుసు కదా. యాహా యోహాను సువార్తలో పదిహేనవ అధ్యాయంలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పడతాడు. ఎందుకు ఉపయోగం లేనిది? అందుకే అంటూ ఉన్నాడు, ఫలింపని ప్రతి తీగను తీసి పారేస్తూ ఉంటాను, ఆరని అగ్నిలోనూ పాడేస్తూ ఉంటాను అనేటువంటి మాటను, కాల్చివేస్తాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ భక్తులైనటువంటి యోహాను గారు మారు మనస్సుకు తగినటువంటి జీవితాన్ని మీరు జీవించండి, ఫలించండి. ఫలించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమైనది. ఈ యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం అంతా కూడా ఫలింపు గురించే మాట్లాడుతూ ఉంటారు. ఫలించాలి, ఫలించాలి, ఫలించాలి. ఫలించుట అనేది దేవుని యొక్క ఉద్దేశమైనది. మనమందరం కూడా ఆత్మఫలములు ఫలించి క్రీస్తును మన జీవితం ద్వారా ఈ లోకానికి ప్రకటించాలి. అదే మాట్లాడుతున్నాం. ఒకవేళ ఫలింపకపోతే ఏమిటి అంటే, ఇప్పుడే చెట్టు వేరున గొడ్డలు పెట్టి ఉన్నది, అంటే రెడీ టు రిమూవ్, తొలగించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. కానీ దేవాతి దేవుడు మరి ఒక్కసారి తనకు విశేషమైనటువంటి కృపచేత మనందరికీ కూడా ఈ రక్షణ సువార్తను వినిపింపచేసి మారు మనసు తగిన జీవితాన్ని జీవించండి, లేకపోతే ఇప్పుడే నరకడానికి సిద్ధముగా ఉంది అనేటువంటి మాటను జ్ఞాపకం. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున వంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. ఫలించాలి, దేవుని బిడ్డలుగా జీవించాలి, ఉపయోగకరముగా మనము జీవించాలి. భక్తులైనటువంటి ఒక భక్తుల పాట చూస్తాం కదా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో, కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి అనేటువంటి పాటలో పనికిరాని పాత్రనని పారవేయకుమా అంటాడు. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. ఆ పాటలో అంటాడు, పనికిరాని పాత్రనని పారవేయకుమా. అంటే పనికిరాని పాత్ర నన్ను పారవేయొద్దు, నా వైపు చూసి నన్ను బలపరచు, నడిపించు, నిత్య మార్గములో నన్ను నడిపించు అని భక్తుడు పాట పాడుతూ ఉంటాడు. ఈ నూతన సంవత్సరంలో ఇంతవరకు మన ఇష్టంలో మనం జీవించి ఉండవచ్చు, కానీ God has given a chance to us to change our life and turn towards God. మా దేవాతి దేవుడు మనకు చక్కని అవకాశం ఇచ్చి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డగా నిలబడి ఆయన వైపు తిరగాలని దేవాతి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి అవకాశాన్ని మరి ఒకసారి ఇచ్చాడు కాబట్టి ఫలించేవారిగా ఉండాలి. ఫలింపని ప్రతి తీగను ఆయన తీసేస్తాను, ఇప్పుడే చెట్టు వేరున గొడ్డలి పెట్టడానికి రెడీగా ఉన్నాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ మీరు ఫలించేవారిగా ఉండాలి. మారు మనసుకు తగినటువంటి ఫలాన్ని ఫలించాలి. ఆయన రాబోతూ ఉన్నాడు, ఆయన బహుమానం పట్టుకుని రాబోతూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఆయన ఇచ్చి బహుమానము ఆయన వద్ద ఉన్నది. ఏ బహుమానం ఆయన ఇస్తున్నాడు? నువ్వేం చేసావని, నా నమ్మకమైన బడా నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకోగలవా? ఆయన కొరకు ఏం చేసావు? ఆయన గురించి ఎప్పుడైనా సువార్త ప్రకటించావా? ఆయన సాక్షిగా ఉన్నావా? ఆయన గురించి ఎవరికైనా పరిచయం చేసావా? మనమే సరిగా లేకపోతే ఇంకెవరు చేస్తాం? దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీరు ఫలించేవారుగా ఉండాలి, వెలుగు వెలుగుచూ అనేకులను వెలిగించేవారుగా ఉండాలి. వెలుగు స్తంభాల వలె, వెలుగు జ్యోతుల వలె నీవు నేను ప్రకాశించే దీపాల వలె ఉండాలని ఆయన కోరుకొనుచూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ నూతన సంవత్సరంలో క్రీస్తు కొరకు మనం ఏదో ఒకటి చేద్దాం, క్రీస్తును ప్రకటిద్దాం. ఒకవేళ నీకు ప్రకటించడం రాకపోతే ప్రకటించే వారికి సహాయపడు, ప్రకటించే వారికి సహాయపడు, వారి కోసం ప్రార్థన చేయి, వారి అవసరతలు పాలు పంపులు పొందుకో, వారికి ఏం కావాలో నీ స్థాయిని బట్టి వారికి నువ్వు సహాయకుడిగా ఉంటే తద్వారా నీవు కూడా దేవుని యొక్క సువార్త వ్యాప్తిలో నీవు కూడా పాలుభాగస్తులు అవుతావు అనేటువంటి మాటను నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందరూ సువార్త ప్రకటించలేరు, అందరూ పాటలు పాడలేరు, అందరూ వాక్యాన్ని చెప్పలేరు. కొందరికి కొన్ని తలాంతులు ఇస్తూ ఉంటారు. నీకు ఏ తలంతు ఉంది? వాక్యం ప్రకటించే తలంతు ఉంటే ప్రకటించు, ఏమీ లేకపోతే ప్రార్థన చేయి, ఆర్థికంగా బలంగా ఉంటే వారికి సహాయం చేయి. తద్వారా నీవు దేవుని యొక్క రాజ్యములో నీవు కూడా ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తిగా నీవు పరిగణించబడతావు అనేటువంటి మాట నీకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, మారు మనసు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిస్మ ఇచ్చుచున్నాను, కానీ నా వెనుక వచ్చేవాడు మీకు పరిశుద్ధాత్మలో అగ్నిలోనూ బాప్తిస్మిస్తూ ఉంటాడు. నేను ఆయన చెప్పులు విప్పడానికైనా కూడా నేను పాత్రుడను కాను. ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే రక్షకుడైనటువంటి యేసు క్రీస్తును పరిచయం చేస్తూ ఉన్నాను. నేనైతే మీకు నీళ్ళలో బాప్తిస్మిస్తూ ఉంటాను, కానీ ఆయన ఏం చేస్తూ ఉంటాడంటే ఆయన ఆయన ఏం చేస్తూ ఉంటాడట, ఆయన నేను మీకు నీళ్ళలో బాప్తిస్మం నా వెనుక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయడానికి కూడా నేను పాత్రుడు కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను. మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు, ఆత్మపూర్ణుడై ఉన్నాడు, ఆత్మరీతిగా ఇప్పుడు మన మధ్య సంచారము చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. నీవు పిలిస్తే నీ పక్కకు వస్తూ ఉంటాడు, నీడవలె నిన్ను వెంబడిస్తూ ఉంటాడు, నీకు తోడుగా ఉంటాడు. ఆయన నువ్వు ఆరాధిస్తూ ఉంటే నీ ఆరాధన బట్టి ఆయన ఆనందపడుతూ ఉంటాడు. నువ్వు పిలిస్తే పలుకుతాడు, నువ్వు స్తుతిస్తే ఇంకా ఆనందిస్తూ ఉంటాడు. ఆయన కొరకు నువ్వు జీవిస్తూ ఉంటూ ఉన్నప్పుడు నా కుమారుడు నా కోసం ప్రయాసపడుతూ ఉన్నాడని నీ మార్గాలన్నీ ఆయన సరళం చేస్తూ ఉంటాడు. ప్రియమైన వాళ్ళారా, అదే నీవు ఆయన కొరకు కష్టపడితే నీకోసం బహుమతి ఇస్తూ ఉంటాడు. ఆయన ఇచ్చి బహుమానం ఆయన వద్ద ఉన్నది. భళా నమ్మకమైన దాసుడా, నా కొరకు నీవు కష్టపడ్డా ఈ భూమి మీద, ఇదిగో అనేకులు ఎదుట నీవు నన్ను మహిమపరిచావు కాబట్టి ఇదిగో నీకు జీవకిరీటం ఇవ్వబోతూ ఉన్నాననేటువంటి మాటను ఆయన మనతో మాట్లాడుతూ ఉంటున్నప్పుడు అప్పుడు అనుకుంటాం, అయ్యో నేను ఇంకా క్రీస్తు కొరకు నీ కొరకు చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా నేను సోమరిగా ఉండిపోయానే, పూర్తికాలం పరిచయం చేయలేకపోయానే, నిన్ను ప్రకటించలేకపోయాను, ఇంకా ప్రకటించి ఉంటే ఇంకా పెద్ద కిరీటం ఇచ్చి ఉండేవాడు కదా, ఇంకా హానర్ చేసి ఉండేవాడు కదా. టెన్త్ క్లాస్ పాస్ అయిన వాడు ముప్పై ఐదు మార్కులు పాస్ అయినవాడు ఉంటాడు, యాభై మార్కులతో పాస్ అయినవాడు ఉంటాడు, డెబ్బై ఐదు మార్కులతో పాస్ అయినవాడు ఉంటాడు, వందకు వంద మార్కులతో పాస్ అయినవాడు ఉంటాడు. కానీ ఎవరు ఉన్నతమైనటువంటి స్థితి ఇస్తూ ఉంటారు? నూటికి నూరు మార్కులు పా మార్కులు వచ్చిన వాడికే ఉన్నతమైనటువంటి హానర్ ఉంటూ ఉంటుంది. కానీ అందరూ పాస్ అయ్యారు. కానీ ఈ నూరు మార్కులు వచ్చినటువంటి వాడు చూసి ముప్పై ఐదు మార్కులు నేను కూడా కొంచెం కష్టపడి ఉంటే వాడికి లాగే మంచి మంచి పేరు వచ్చింది కదా అనేటువంటి ఆలోచన కలిగి ఉంటాం కదా. అలానే క్రీస్తు కొరకు నీవు కూడా శ్రమపడాలి. పౌలు అదే చెప్తూ ఉంటాడు, నా పరుగు తుదముట్టించి తిని నేను క్రీస్తు కొరకు ఎంతో ప్రయాసపడ్డాను, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది. అది నా ఎందుకు నాకు మాత్రమే కాదు, నా వలే పనిచేసినటువంటి అందరికీ కూడా ఇవ్వబోతూ ఉన్నాడు అని మాట్లాడుతూ పౌలు తిమోతిని మాట్లాడుతూ, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్నటువంటి కృపచేత బలవంతుడవు కమ్ము.
నిన్ను దండులో చేర్చుకున్నటువంటి వాడిని సంతోషపెట్టాలనే ఉద్దేశంతో నువ్వు ఉన్నప్పుడు ఈ లోకములో నీవు దిగిపోవద్దు, పడిపోవద్దు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. అలానే వ్యవసాయాన్ని గురించి మాట్లాడుతూ పాటుపడిన వాడే మొదట ఫలాన్ని పొందుతూ ఉంటాడు. ఈ జీవన వ్యాపారంలో చిక్కుకోవద్దు, నా కొరకు నువ్వు పనిచేయ, నిన్ను దేవాతి దేవుడిని హెచ్చరిస్తూ ఉంటాడు, ఆశీర్వదిస్తూ ఉంటాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన ఇచ్చు బహుమానం ఆయన వద్ద ఉన్నది అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఇంకేమంటూ ఉంటాడు? ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రపరిచి గోధుమలను కొట్టులో పోసి ఆ ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయును అని వారితో చెప్పాను. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. కళ్ళము చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు పూర్వకాలంలో చేట పెట్టుకుని పైన ఎగరేస్తూ ఉంటే గాలికి పొట్టంతా ఎగిరిపోయేది, ధాన్యం కింద ఉండిపోయేది. రాను రాను ఫ్యాన్లు వచ్చాయి. ఆ తర్వాత ఇప్పుడు ఆటోమేటిక్గా ఆ మిషన్లు వచ్చేసి ఓన్లీ మంచి వాటినే తీసుకుని మిగిలినవన్నీ కూడా విడిచిపెట్టేస్తూ ఉన్నారు. అలానే దేవాతి దేవుడు కూడా మరి ఒకనొక దినాన్న వేరు చేయబోతున్నాడు గోధుమలను, గురుగులను. ఆ స్థితిలో మనం ఉంటున్నప్పుడు మంచి గోధుమల వలె మనము ఉండాలి అనేటువంటి మాటను దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తూ ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి విషయాన్ని మనము ఆలోచన చేయాలి. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పదవ వచనం. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పదవ వచనాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు యెషయా నలభై యెషయా నలభై పదవ వచనములో, ఇదిగో తన బాహువే తన పక్షమున నిలిచి ఉండగా ప్రభువు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును, ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్ద ఉన్నది, ఆయన చేయు ప్రతీకారము ఆయనకు ముందుగా నడుచుచూ ఉన్నది. గొర్రెల కాపల వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును. దేవుని నామమునకు మహిమ కలుగును కాక. ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, ఆయన ఇచ్చు బహుమానము ఆయన వద్దే ఉన్నది. ఆయన బహుమతి తీసుకుని వస్తూ ఉన్నటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన చేయు ప్రతీకారము ఆయనకు ముందు నడుస్తూ ఉంది. కాబట్టి ఆయన చేట ఆయన చేతిలో ఉంది. ఆయన ఏదైనా చేయగలడు, కళ్ళమును కూర్చగలడు, వేరు చేయగలడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన బహుమతి తీసుకొస్తూ ఉన్నాడు. ఎవరైతే జీవిస్తూ ఉంటారో, ఎవరైతే ఆయన కోసం కష్టపడుతూ ఆయన కొరకు నమ్మకమైనటువంటి వ్యక్తులుగా జీవిస్తూ ఉంటారో వారిని ఎదుగుతూ ఉన్నాడో అలాంటి వారే కావాలి అని దేవుడు కోరుకొనిచూ ఉన్నాడు. పొల్లు వలన ఉపయోగం ఏముంది? పొట్టు వలన ఉపయోగం ఏముంది? ఫలించే వారిగా ఉంటే దేవాతి దేవుడు మరింతగా మనములను ఫలింపచేయడానికి అవకాశం ఉంది. కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప అవకాశం, రోమాపత్రిక అదే అంటే ఎవ్వడునూ లేడు, ఒక్కడును కూడా లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు ఉన్నాము అనేటువంటి మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రోమాపత్రిక మూడు తొమ్మిది నుంచి ఇరవై రెండు మనం ఆలోచన చేస్తూ ఉంటే అవే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఎలా ఎనగా ధర్మశాస్త్రం గురించి మాట్లాడుతూ ఉంటాడు. అన్ని విషయాలు కూడా మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతూ ఉంటారు. ధర్మశాస్త్రం మనం నీతిమంతులుగా తీర్చలేదు, కానీ ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన కొరకు జీవించే వారందరినీ కూడా నీతిమంతులుగా దేవుని యొక్క వాక్యము లేక దేవుడు చేయబోతూ ఉన్నటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో క్రీస్తు కొరకు జీవిద్దాం, మంచి బహుమతి దేవుని ఎదురు నుండి పొందుకుందాం. గతించిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం మరింతగా కష్టపడి దేవుని కొరకు జీవిందాం, దేవుని బిడ్డలుగా ఉందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ దయచేయను గాక. ఆమేన్. దేవా, నీ వందనాలు. నీ కృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో మొట్టమొదటి ఆదివారమున రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నీ సన్నిధానంలో మేము నిలబడి నీ సన్నిధిలో మేము నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తాం. మేము ఫలించి అభివృద్ధి చెందుటకు నీ కృప అనుగ్రహించమని, దేవా, ఈ సంవత్సరం మొదలుకున్న సంవత్సరాంతం వరకు నీ కృప కాపుదల మాకు తోడించి నడిపించమని, పనుల్లో ప్రయాణంలో సమస్తములో నీ కృప అనుగ్రహించమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడైండును గాక. ఆమేన్.